హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నెయ్యి ఈ విధంగా మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఎవరైనా బయట నెయ్యి తీసుకోవాలంటే కల్తీ వస్తుంది కదండి, ఏదైనా ఇబ్బంది. బయట నెయ్యి తీసుకోవాలన్నా పిల్లలకి ఎఫెక్ట్ అవుతుంది, మనకి ఎఫెక్ట్ అవుతుంది. ఈజీగా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. మనం ఏ రోజు పాలు తీసుకుంటాం కదండి, అవి మంచిగా కాగపెట్టి తోడేశాక మీగడొస్తుంది కదండి, అదంతా సేవ్ చేసి రోజు బాక్స్లో తీసి ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఒక పది రోజులకు ఒకసారైనా, ఇరవై రోజులకు ఒకసారైనా ఈ విధంగా మజ్జిగ చే చేస్తే వెన్నపూస వస్తుంది. నేను మిక్సీలో చేస్తున్నానండి. నేను ఒక నెల రోజులు మీగడ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఈ విధంగా మిక్సీలో వేస్తే ఈజీగా వస్తుంది. ఈ విధంగా ఉండలాగా వస్తుంది. ఇది ఫ్రెష్ వాటర్లో వేసుకొని కడిగి నాలుగైదు సార్లు కడగాలండి. అప్పుడు ఫ్రెష్గా ఉంటుంది నెయ్యి, స్మెల్ కూడా మంచిగా వస్తుంది. మాకు ఎక్కువ మేగడ రాదండి, మంచి చిక్కటి పాలు ఏమీ పోయరు. ఎనభై రూపాయలు తీసుకుంటారు కానీ ఏదో కొంచెం వాటర్ కొంచెం పాలు కలిపి పోస్తారు. నెల రోజులు చేస్తే ఈ నెయ్యి వచ్చింది. ఎంతైనా మనం చేసుకుంది అదొక సాటిస్ఫై కదండి, మనం కూడా ఇంట్లో నెయ్యి చేసాము అని. నెల రోజుల పాలకి ఇంత నెయ్యి వచ్చిందండి. శుభ్రంగా ఫ్రెష్ వాటర్లో నాలుగైదు సార్లు కడగాలి. ఈ ఎన్నపూసంతా కడిగాక కరగపెట్టాలండి. స్టీల్ గిన్నెలో కరగపెట్టకూడదు. కరగపెట్టే వాళ్ళు కరగబెడతారు, నేనైతే స్టీల్ గిన్నెలో కరగపెట్టనండి. ఈ ఇలాంటి గిన్నెలోనే కరగపెడతాను. తొందరగా మాడిపోతుందండి స్టీల్ గిన్నెలో అయితే. ఈ విధంగా శుభ్రంగా కడగాలి. కడిగి ఇప్పుడు కరగపెట్టాలి. దగ్గరుండి కరగపెట్టాలండి, పొంగిపోతుంది నెయ్యి కూడా పొంగిపోతుంది. నిదానంగా హై ఫ్లేమ్ పెట్టకుండా, కొంచెం మరీ లో ఫ్లేమ్ కాకుండా పెట్ గ్యాస్ పెట్టి కరగబెట్టాలి. కొద్దిసేపటికి కొద్దిసేపటికి కదిపిస్తూ ఉండాలండి, నురుగులాగా వస్తుంది. ఈ విధంగా కరగాలి. కొంచెం రెడ్ కలర్లో రావాలి నెయ్యి. వేడి తగ్గాకే మూత పెట్టి, బాక్స్ మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. చూడండి, ఒక అరచోడు నెయ్యి వచ్చిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ విధంగా చేస్తే మంచిగా నెయ్యి తయారు